హాయ్ హలో అండి అందరికీ, welcome back to our channel Jaya Kumari K N C. So ఈరోజు వీడియో వచ్చేసి పెసరపప్పుతో మురుకులు ఎలా చేసుకోవాలో చూద్దామండి. మామూలుగా శనగపిండి వేసి చేసుకుంటాం కదా మనము. ఇప్పుడు శనగపిండితో పని లేకుండా పెసరపప్పుతో ఎలా చేసుకోవాలో చూద్దాం. మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు చాక్లెట్ నాకు చాలా వాల్యుబుల్ అండి. మరి దీని ప్రాసెస్ చూద్దామా? ఈ మురుకులు చేసుకోవడానికి ఒక కప్పు పెసరపప్పు తీసుకుని దీన్ని నీట్గా కడిగి ఉడికించి పెట్టుకోవాలి. మెత్తగా ఉడికించేసుకోవాలి. దీన్ని కుక్కర్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పులు బియ్యం పిండి వేసి జల్లించుకోవాలి. ఒక కప్పు పెసరపప్పుకి నాలుగు కప్పులు బియ్యం పిండి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇదే విధంగా జల్లెడ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలోకి కొద్దిగా ఆయిల్ వేసుకుని దీంట్లోకి కొద్దిగా బటర్ వేసుకోవాలి. నేనైతే ఒక మూడు బటర్ క్యూబ్స్ అయితే వేసాను. దీన్ని వేడి చేసుకోవాలి. ఇప్పుడు బియ్యపిండిలోకి వాము వేసుకోవాలి. వాముని ఇలా రెండు చేతులతో ఈ విధంగా నలిపి వేసుకుంటే దాని ఫ్లేవరు మంచిగా ఉంటుందన్నమాట. ఇట్లా వాము వేసుకున్నాక కొన్ని నువ్వులు కూడా వేసుకోవాలి. వీటిని ఒకసారి కలుపుకోవాలి. నువ్వులు వాము వేయడం వల్ల ఈ మురుకులు చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లోకి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే దీంట్లోకి కొద్దిగా కారం కూడా వేసుకుంటే మనకి మురుకులు కొంచెం కారంగా, అలాగే నువ్వులు వేసాం కదా ఆ పప్పులు తగులుతూ చాలా టేస్టీగా బాగుంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా పిండిలో బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వేడి చేసి పెట్టుకున్న ఆయిల్ బటర్ ఉంది కదా, అది కూడా వేసేసి ఒకసారి పిండి అంతా కూడా కలుపుకోవాలి. ఇలా వేసుకుంటే మురుకులు బటరు బటరు ఆయిల్ వేడి చేసి వేసుకోవడం వల్ల మురుకులు గుల్లగా వస్తాయి అన్నమాట. బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి చేత్తో మొత్తం అంతా కలుపుకుంటే పిండి అంతటికీ కూడా బటర్ ఆయిల్ కూడా చక్కగా పడుతుంది అనమాట. అప్పుడు బాగుంటుంది. ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, మనకి ఇట్లా చుడితే కూడా ముద్దలాగా అవుతుంది కదా. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఉడికించి పెట్టుకున్న పెసరపప్పు మెత్తగా ఉడికించేసుకోవాలి. దీన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిలో వేసి కలుపుకోవాలి. బాగా ముద్దగా అయ్యేటట్టు కలుపుకోవాలి. మనం మామూలుగా మురుకులకి ఎలా కలుపుకుంటాం అలాగా అవసరమైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. మరీ ఎక్కువ ఆయిల్ వేసేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మురుకులు చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మురికిలు మేకర్ తీసుకుని దానికి లోపల కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని పిండిని దీంట్లోకి ఫిల్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకుంటే తొందరగా ఈజీగా ఉంటుంది అది మనకు వత్తడానికి. ఇప్పుడు ఇప్పుడు ఆయిల్ వేడైందో లేదో చెక్ చేసుకుని ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని ఇప్పుడు మురుకులు వేసేసుకోవడమే. చిన్నగైనా వేసుకోవచ్చు ఇలాగా, లేదంటే ఒకటే పెద్దది కూడా వేసేసుకోవచ్చు. వేసిన వెంటనే కలపకుండా ఆ బబుల్స్ అన్నీ కూడా తగ్గిపోయే వరకు ఆగి ఈ టైంలో చూసారు కదా, ఇప్పుడు బబుల్స్ అన్నీ తగ్గిపోయాయి కదా, ఈ వైపు ఈ టైంలో ఇంకో వైపుకి టర్న్ చేసుకుని రెండు వైపులా కూడా ఈ విధంగా మురుకులను కాల్చుకోవాలి. ఈ ఫ్రై అయిన వాటిని పక్కకు తీసేసుకొని ఇప్పుడు ఒకటి పెద్దగా వేసాను నేను. మన ఇష్టం అనమాట, అలా చిన్నగైనా వేసుకోవచ్చు, ఇలా పెద్దగా అయినా వేసుకోవచ్చు. ఇలా రెండు వైపులు కూడా మంచిగా కాలిన తర్వాత ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవడమే. చూసారు కదండి పెసరపప్పుతో మురుకులు ఎలా చేసుకోవాలో. చక్కగా ఒక ఒక కప్పు పెసరపప్పుకి మూ నాలుగు కప్పులు బియ్య పిండి వేసి చేసుకుంటే చక్కగా ఒక టెన్ డేస్కి సరిపడా మురుకులు అయితే వస్తాయి. ఇలా చిన్నగా చేసుకుంటేనేమో పిల్లలకి చక్కగా స్నాక్స్ బాక్స్లో పెట్టేయచ్చు. పెద్దగా చేసుకున్నా కూడా ముక్కలు చేసేసి వేసుకోవచ్చు. అలా చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడూ ఒకే విధమైన పిండితో కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా మనం ఇందులో బటరు ఆయిల్ వేసాం కాబట్టి క్రిస్పీగా చాలా బాగున్నాయి టేస్ట్. కారము, ఉప్పు, నువ్వులు, వాము అన్నీ కరెక్ట్ సరిపోయాయి అనమాట. సో మరి వీడియో కనుక నచ్చితే ప్లీజ్ మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. రెసిపీ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. సో మరి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.